ఒడిశా మాజీ ముఖ్యమంత్రి, బీజూ జనతాదళ్ బీజేడీ అధినేత నవీన్ పట్నాయక్ అనారోగ్యానికి గురయ్యారు. ఆరోగ్యం క్షీణించడంతో కుటుంబ సభ్యులు ఆయన్ను నిన్న భువనేశ్వర్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. కొంతకాలంగా వయసు సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇటీవలే ముంబైలో శస్త్రచికిత్స చేయించుకున్నప్పటికీ మళ్లీ అస్వస్థతకు లోనవ్వడం ఆందోళన కలిగిస్తోంది. శనివారం రాత్రి నవీన్ పట్నాయక్ అసౌకర్యానికి గురి కావడంతో వైద్యులు ఆయన నివాసమైన నవీన్ నివాస్కు వెళ్లి పరీక్షించారు. ఆ తర్వాత పరిస్థితి మెరుగుపడకపోవడంతో నిన్న ఉదయం ఆసుపత్రిలో చేర్పించారు. నవీన్ పట్నాయక్ ఆరోగ్య పరిస్థితిపై హాస్పిటల్ వర్గాలు అధికారికంగా ఒక హెల్త్ బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉందని సీనియర్ బీజేడీ నాయకులు మీడియాకు తెలిపారు. నవీన్ పట్నాయక్ ఆర్థరైటిస్ సమస్య కారణంగా వెన్నెముకకు శస్త్రచికిత్స చేయించుకునేందుకు జూన్ 20న ముంబై వెళ్లారు. అక్కడ జూన్ 22న ఆయనకు విజయవంతంగా సర్జరీ అయింది. ఆసుపత్రి నుంచి జూలై 7న డిశ్చార్జ్ అయిన ఆయన జూలై 12న తిరిగి ఒడిశాకు చేరుకున్నారు. ముంబై నుంచి వచ్చిన నెల రోజులకే ఆయన ఆరోగ్యం మళ్లీ క్షీణించింది. సుదీర్ఘకాలం ఒడిశా రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన నవీన్ పట్నాయక్ వరుసగా 5 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి రికార్డు సృష్టించారు. మార్చి 2000 నుంచి జూన్ 2024 వరకు ఆయన సీఎంగా బాధ్యతలు నిర్వర్తించారు.